ఇక జూబ్లీహిల్స్లో BRS ఘోరంగా దెబ్బతిన్నట్లే. మెజార్టీ లెక్కలు పక్కన పెడితే వాస్తవంగా గెలవాల్సిన సీటును ఓడిపోయింది. అవును, మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఆయన చనిపోయిన సానుభూతి ఉన్నా సరే ఎందుకు గెలవలేకపోయారంటే సమాధానం లేదు. Congress అధికారంలో ఉన్న మాట వాస్తవమే, మంత్రులంతా రంగంలోకి దిగింది వాస్తవమే. అయినా గాని ప్రజల్లో అభిమానం ఉండి ఉంటే అవేమీ పనిచేయవు. పైగా పోల్ మేనేజ్మెంట్ కూడా Congress గట్టిగా చేసిందంటున్నారు. అయినా కానీ ఇవన్నీ పనిచేసేది టైం ఫైట్ ఉండి మార్టినల్గా మాత్రమే గ్యాప్ ఉన్నప్పుడు పనిచేస్తాయి. ఒకవైపు Anti-Congress ఉందని ప్రచారం చేశారు, మరోవైపు సానుభూతి అయినా కానీ వర్కౌట్ అవలేదు. పైగా బీజేపీతో అండర్స్టాండింగ్ ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. ఎన్ని చేసినా చివరకు Congress దే గెలుపయింది. ఇది రేవంత్ రెడ్డికి మామూలు బూస్ట్ ఇవ్వదు, తొడగొట్టి మీసం మెలేయటం ఖాయం. రేవంత్ పని గురించి గాని Congress ప్రభుత్వ పర్ఫార్మెన్స్ గురించి గాని ఆ పార్టీలోనే ఇక ఎవరూ మాట్లాడలేరు.